ongole నగరంలోని గుంటూరు oxford స్కూల్ ఇరవై ఐదవ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ను డాన్ బాస్కో క్రీడా మైదానంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ గంగాడ సుజాత పాల్గొన్నారు. పాఠశాల విద్యార్థులు, యాజమాన్యం మేయర్ గంగాడ సుజాతకు లాంఛనాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ మీట్లో భాగంగా క్రీడా పోటీలను మేయర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ స్పోర్ట్స్ మీట్లో వంద మీటర్ల పరుగు పందెంలో గెలిచిన విద్యార్థులు మెడల్స్ అందించారు మరియు స్కూల్ విద్యార్థులను స్వయంగా కలిసి మాట్లాడారు. విద్యార్థులలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్న గుంటూరు oxford స్కూల్ నిర్వాహకులను మేయర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం principal Raghuram, regional incharge Ameera, principal to Meenakumari, vice principal Sridevi, incharge Koteswari, P T S R Venu, children's rights సభ్యురాలు పద్మావతి, సిఎంసి మెంబర్ నీలిమ తదితరులు పాల్గొన్నారు.
అది వెళ్ళిపోయింది ఆల్రెడీ, వాళ్ళు కనబడట్లే మళ్ళీ.
Municipal Corporation.
చాలా చాలా సంతోషం. ఎందుకంటే మొదటగా అందరికీ కూడా నమస్కారం. గుంటూరు oxford పిల్లలతో మరి ఇరవై ఐదు సంవత్సరాల ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా యాన్యువల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మరి మీరందరూ నా కోసం వెయిట్ చేసినందుకు, అలాగే మొదటగా లేట్ అయినందుకు క్షమించండి. పిల్లలు ఈ స్పోర్ట్స్ అనేదే అందరికీ కూడా చాలా చాలా ఇష్టమైంది. అందులోకి మీ వయసు పిల్లలకి మీ శారీరక దారుఢ్యానికి కానివ్వండి, మానసిక ఉల్లాసానికి కానివ్వండి, బాగా చదువుకోవాలన్నా కూడా ఈ యొక్క స్పోర్ట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్. అయితే అన్ని స్కూల్స్లో కూడా ఇలాంటి స్పోర్ట్స్ డేలు కానివ్వండి, స్పోర్ట్స్ కోసం ఎంకరేజ్మెంట్స్ కానివ్వండి లేదు. కానీ oxford స్కూల్స్లో మాత్రమే మరి పిల్లలందరినీ కూడా మీ యొక్క ప్రావీణ్యాన్ని పెంచడం కోసమో, లేదంటే మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండడం కోసమో, అలాగనే బాగా చదువుకోవాలన్నా కూడా మన మైండ్ అండ్ సోల్ రెండు కూడా బాగుండాలి అంటే ఈ యొక్క స్పోర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్.
ఈ స్కూల్లో వాళ్ళు మరి మనం ప్రవేశపెట్టడం, మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయడము, ప్రతి సంవత్సరం కండక్ట్ చేయడము, అలాగనే మరి మీకు అందరికీ కూడా మంచి మంచి ప్రైజులు ఇవ్వడము, అంత ఎంకరేజ్మెంటు అనేది ఎంత అవసరమో అనే ఈ యొక్క స్కూల్కి మాత్రమే తెలుసు. అంటే ఈ స్కూల్తో నాకు కొంత అనుబంధం ఉంది కాబట్టి ఈ మాటలు చెప్పడం లేదు. నిజానికి నేను చూస్తున్నాను కదా, పిల్లలందరూ కూడా ఎంతో ఉల్లాసంగా యాక్టివ్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో సెల్ ఫోన్లకి ఎడిక్ట్ అయ్యి మరి ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి నీరసపడిపోయి మరి ఏమాత్రం కూడా చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండా ఏమి చదవాలి, రోజు కూడా చదువు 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 అనే దాని మీద మరి తల్లిదండ్రులు కానివ్వండి, అక్కడ టీచర్స్ కానివ్వండి, అందరూ కూడా మార్క్స్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కానీ పిల్లల యొక్క చదువుల మీద, పిల్లల యొక్క మైండ్ మీద, పిల్లల యొక్క ఆరోగ్యం గురించి ఎవరు కూడా ఆలోచించడం లేదు. కానీ మరి మేము మా మేము చదువుకునే రోజుల్లో అయితే కంపల్సరీగా వారంలో రెండు పీరియడ్స్, అంటే ఒక్కొక్క క్లాస్కి రెండు పీరియడ్స్ మరి గేమ్స్ కోసం అని ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు ఏంద్రా అంటే ఎక్కడ కూడా కనీసము మళ్ళీ ప్లే గ్రౌండ్ అనేది కూడా ఎక్కడా కూడా లేదు. ఈ ప్లే గ్రౌండ్స్ అనేది లేకపోబట్టి ఇంకందరికీ కూడా తల్లిదండ్రులు కూడా చదువు ఒక్కటే అడుగుతున్నారు. కానీ మా పిల్లలు ఉల్లాసంగా ఉండడానికి మరి మీరు ఏదో ఒకటి చెయ్యండి అని ఏమాత్రం అడిగే పరిస్థితే లేదు. కానీ అందువల్లనే ఈనాటి పిల్లలు శక్తి లేకుండా, ఉల్లాసం లేకుండా, ఉత్సాహం లేకుండా అంతా మరి చదువు మీదే పెట్టి చివరికి మరి అలసిపోయి నిద్రపోతున్నారు. ఇలాగండి ఉండకుండా ఉండాలని అంటే మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గుంటూరు oxford వాళ్ళు మరి నిర్వహించినటువంటి ఈ స్కూల్ ఈ యొక్క స్పోర్ట్స్ డే సందర్భంగా మరి వారిని కూడా అభినందిస్తూ పిల్లలందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండాలని, అలాగనే ఈ యొక్క స్పోర్ట్స్ యొక్క ప్రాధాన్యతను మీ అందరూ కూడా తెలుసుకోవాలని, అందరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంతో కొంత టైంని మీరు ఆడుకోండి, ఒక గంట అయినా సరే మీరు ఆడుకోండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉదయాన్నే లేచి మరి వాకింగ్కి, జాగింగ్కి అంతా వెళ్తున్నారు, యోగాలకు వెళ్తున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు. అంతవరకు కాకుండా చిన్నప్పటి నుంచే కనుక ఇవన్నీ మంచి మంచి అలవాట్లు కనుక మీకు అలవర్చుకున్నట్లయితే మీరు మరి రాబోయే భవిష్యత్తుకి ఒక పూల బాటలు వేసుకోవడానికి కానివ్వండి, మీరు అనుకుంటే సాధించడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మరి యొక్క యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
అదే నేను చెప్పా నా.
రాఘవా నువ్వు జరిగా వెనక్కి.
Children and girl, first girl, then together, together. Girl, yes. So,
bye side రా.
on the mark, set, go.
వెనక్కి రండి.
And the first place goes to yellow. And the second place goes to blue. And the third place goes.
కొంచెం బ్యాక్ రండి అమ్మా.
మేడం మేడం కొంచెం సైడ్.
మ్యామ్ కొంచెం కొంచెం బ్యాక్ రండి.
నవీన్ నవీన్ శేఖర్కి శేఖర్కి శేఖర్కి
ఇంకా బ్యాక్ రండి.
నాగరాజు అని ఉంటుంది. నాగరాజు చూడు, అది పెద్దిరెడ్డి మాలేసుకోవాలి కదా.
పర్లేదు పర్లేదు, అయిపోయింది.
పర్లేదు.
వాళ్ళు వీళ్ళు వెనక పడతారు, సరిపోద్ది. దొక్కునమ్మా, కాలు దొక్కున్నారా?
ఈరోజు గుంటూరు oxford స్కూల్లో మరి ట్వంటీ ఫిఫ్త్ స్పోర్ట్స్ యానివర్సరీ సందర్భంగా మరి పిల్లలందరూ oxford పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మరి అన్ని యొక్క గేమ్స్లను కూడా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా చాలా సంతోషం అండి. దాన్ని ఇక్కడ గ్రౌండ్ పేరు
Don Bosco.
సరే దాన్ని ఇక్కడ డాన్ బాస్కో స్కూల్ గ్రౌండ్లో మరి చాలా అంగరంగ వైభవంగా ప్రిన్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి మరి అమీనా మేడం గారి యొక్క ఆధ్వర్యంలో చాలా చక్కగా దీన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మేము గతంలో మీకు తెలుసు, oxford స్కూల్ అంటేనే మాకు చాలా ఫ్యామిలీతో సమానం. ఎందుకంటే వాళ్ళు మా బిల్డింగ్లోనే స్కూల్స్ని రన్ చేయడం జరుగుతుంది. మరి దానికి చైర్పర్సన్ గారు డైర్ అండ్ డైరెక్టర్ గారు అంటే మరి ఫ్రాన్సిస్ గారు, అలాగే నరుణ్ రెడ్డి గారు, మరి వీళ్ళందరూ పిల్లల యొక్క చదువుతో పాటు పిల్లలకి ఆరోగ్యం కావాలని అంటే కంపల్సరీగా స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని వాళ్ళు తెలియజేసి, ఎందుకంటే దాదాపుగా వారికి మరి ఒక ఇరవై బ్రాంచులు పెట్టారు అని అంటే మరి పిల్లల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. దాదాపు మరి వారి స్కూల్స్లోనే మరి యాభై వేల మంది వరకు పిల్లలు చదువుతున్నారు అని అంటే మరి వాళ్ళు ఒక ఒక విద్యతో పాటు విజ్ఞానంతో పాటు మరి శారీరక దారుఢ్యం, మానసిక ఉల్లాసం అనేది ఇంపార్టెంట్గా తీసుకోవడము, అలాగే ఏ స్కూళ్ళల్లో కూడా లేని విధంగా మరి వాళ్ళకి స్టడీస్ విషయంలో కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకోవడం అనేది మరి నేను నిజంగా వారిని అభినందిస్తున్నానండి. అమీనా గారు అయితే ఎప్పుడు కూడా మరి పిల్లల యొక్క చదువు విషయంలో ఎంతగానో శ్రద్ధ తీసుకుంటూ వారు అన్ని బ్రాంచులను కూడా చూసుకుంటూ కూడా మరి ఎక్కడ కూడా ఏ రకమైన అవాంతరాలు కూడా జరగకుండా పిల్లల యొక్క ఆరోగ్యం అలాగనే చదువు అన్ని విషయాలను కూడా ఎంతగానో మరి శ్రద్ధ తీసుకున్నందుకు వారిని కూడా అభినందిస్తున్నాను. అలాగే పిల్లలు కూడా మరి ఈ స్పోర్ట్స్ గురించి మీరు ఎలాగున్నా కూడా అంటే స్పోర్ట్స్లో గెలుపోవటం అనేది సర్వసాధారణం కాబట్టి మీరు స్పోర్టివ్గా అసలు స్పోర్ట్స్లోనే ఉంది, చాలా స్పోర్టివ్గా తీసుకోవాలి. అలాగే గెలిచిన వాళ్ళని ఖచ్చితంగా మరి ఓడిన వాళ్ళు అభినందించాలి, అలాగే ఓడిన వాళ్ళని గెలిచిన వాళ్ళు ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరి అందరి యొక్క పిల్లలందరినీ కూడా ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు oxford స్కూల్ వన్ టూ ఇక్కడ డాన్ బాస్కో ప్రిమిసెస్లో ఈ స్పోర్ట్స్ మీట్ని twenty fifth annual day సందర్భంగా ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా అభినందనీయమైనటువంటి విషయము. పిల్లలందరూ కూడా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు శారీరక దారుఢ్యంతో పాటు మానసికమైనటువంటి ప్రశాంతత కూడా ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ కూడా ఒక రోజు సెలబ్రేట్ చేసుకోవడం అనేటువంటిది పిల్లలకి మంచి ఆరోగ్యకరమైనటువంటి విషయము. అలాగే దీంతో పాటు పిల్లలు ఎలా ఉండాలి, చిన్నప్పటి నుంచి కూడా పేరెంట్స్ పట్ల ఎలా ఉండాలి, సమాజం పట్ల ఎలా ఉండాలి అనేటువంటి అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తూ పిల్లల్ని ముందుకు తీసుకెళ్లడం అనేటువంటిది ఒక మంచి అంశంగా పేర్కొంటూ ఉన్నాము. ఈరోజు రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఇరవై ఆరు జిల్లాలో కూడా ఈ స్పోర్ట్స్ మీట్కి ఒక ప్రయారిటీ అనేటువంటిది ఇవ్వడము అనేటువంటి జరుగుతుంది. అంటే ప్రతి స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్స్లో ఆల్రెడీ ఇలాంటి ఏర్పాట్లు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్స్లో కూడా గ్రౌండ్ లేని నేపథ్యంలో చాలా స్కూల్స్ తక్కువగా ఇలాంటి స్పోర్ట్స్ మీట్స్ని కండక్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కానీ గుంటూరు oxford స్కూలు అనేటువంటిది ఈరోజు ఇలాంటి మంచి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఒక పండుగ వాతావరణం లాగా ఉంది. కనీసం ఒక్కరోజైనా పిల్లలు ఇక్కడికి వచ్చి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడము, దీనికోసం రిహార్సల్స్ చేయడము, అట్లాగే పిల్లలకి ఈ స్పోర్ట్స్ శారీరక దారుఢ్యంతో పాటు ఎలా ఏదో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా దాన్ని హ్యాండిల్ చేసుకోవాలి అనేటువంటిది ఆ యాంగిల్లో కూడా ఈరోజు గవర్నమెంటు స్కూల్స్లో కానివ్వండి, ప్రైవేట్ స్కూల్స్లో కానీ ఎలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేసుకోవాలి అనేటువంటి ఒక సైకలాజికల్గా, మానసికంగా, ఎమోషనల్గా కూడా కౌన్సిలింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ఈ స్కూల్ యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. పిల్లలందరూ కూడా మంచి మంచిగా చదువుకోవాలి అంటే వాళ్ళకి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండాలి. అలాగే వాళ్ళకి చిల్డ్రన్కి సంబంధించి ఏవేవి రైట్స్ ఉన్నాయి, right to development, right to participation, right to live, right to protection, ఈ రైట్స్ పట్ల కూడా అవేర్నెస్ అనేటువంటిది కూడా ఎవ్రీ స్కూల్లో కూడా కలిగించాలి అనేటువంటిది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము విద్యకు వైద్యానికి పెద్దపీట వేస్తుంది, ప్రయారిటీ ఇస్తుంది. పేరెంట్స్కి కూడా ఎస్ఎంసీస్ని కూడా టు స్ట్రెంథన్ the SMCs అంటే చైల్డ్కి సంబంధించినటువంటి పేరెంట్స్ కమిటీ కమిటీలు కూడా స్ట్రెంథన్ చేస్తే తద్వారా పిల్లల్లో ఉన్నటువంటి నైపుణ్యం కానీ వాళ్ళు రేపు ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు, రేపటి ప్రపంచ నిర్మాతలు కూడా చిల్డ్రన్సే కాబట్టి వాళ్ళు శారీరక దారుఢ్యంతో పాటు మానసికంగా కూడా వాళ్ళు ఎదుగుదలకు అనేటువంటిది స్పోర్ట్స్ మీటు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి స్పోర్ట్స్ మీట్స్ అన్నీ కూడా ప్రతి స్కూల్లో కూడా ఏర్పాటు చేయాలి అని చెప్పేసి కూడా మేము సూచనలు కూడా చేస్తున్నాము కొన్ని కొన్ని స్కూల్స్లో కూడా. So thank you.
Uh, today, twenty, Oxford's twenty-fifth, twenty-fifth annual sports meet is being conducted for both the branches of Ongole, Annavarapadu as well as uh, Anjaya Road branch. Uh, around two thousand students are participating here for the annual twenty-fifth annual sports meet. And um, uh, we are very happy to organize this sports meet at this large length. And the various competitions are being conducted for all the children today. Uh, hundred meters uh, track, track events, two hundred meters, four hundred meters track events will be conducted. Lemon and spoon, shot put, long jump, high jump, all these events will be conducted to all the children to make their day very, very special today. And, uh, most importantly, we are very thankful to Oxford for conducting such a big event. It's because, uh, nowadays when we see the children after going home, they are very much addicted, addicted with the mobiles. So to bring them out from that addiction, this is a very, very good opportunity and a very great platform. And, um, we- for this, we, are, we humbly thank our Honorable Chairman, sir, Doctor Francis Reddy, sir, for giving this opportunity for all the children to unlock their energies today and prove their best. Given a chance, they, they not only prove themselves best inside the classroom with regards academics, but they also can prove their innate talents on the ground as well. Today, these are the children. Tomorrow, we never know, they grow up to be the champions of the world. So we really wish them all the best today for all the four houses. The school is divided into four houses, red, blue, green, yellow, and there is a competition among all the four houses, red, blue, green, yellow houses. And I congratulate both the branches principals and the teachers and appreciate them for organizing such a big event. And I wish them all the best. And most importantly, I thank our dear parents for all the support they have been giving us and they'll be giving us forever and ever. And I also take the opportunity to thank our, our dynamic directors, Vijay sir and Joseph sir, for being the backbone for all these programs. Thank you so much, each and everyone.